పశ్చిమగోదావరి జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు గౌరీ స్థానిక శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు మరియు తెలుగుదేశం పార్టీ భీమవరం నియోజకవర్గ కన్వీనర్ తోట సీతారామలక్ష్మి ఆదేశాల మేరకు ఒక్కరోజు ముందుగా పెన్షన్ల కార్యక్రమాన్ని భీమవరం నియోజకవర్గంలో భీమవరం పట్టణంలో పద్నాలుగు మరియు ఇరవయో వార్డులో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కోశాధికారి మెంటే పార్థసారథి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మెంటే గోపి, మద్దుల రాము, నేదునూరి గంగాధర్ తిలక్, మద్దుల మావుళ్లయ్య, జనసేన పార్టీ నాయకులు వానపల్లి సూరిబాబు, ద్వారపురెడ్డి విక్రమ్, పాపోలు ఏడుకొండలు, ఫిరోజ్, తేజ తదితరులు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని పెన్షన్లు అందజేశారు.
ఉదయం ఆరు గంటలకే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఆగస్ట్ సెప్టెంబర్ నెల ఒకటో తారీఖున ఆదివారం వచ్చిన కారణంగా ముప్పై తారీఖునే బ్యాంకులో డబ్బులు విడుదల చేసి ఈరోజు ముప్పై ఒకటో తారీఖు శనివారం నాడే ఉదయం ఆరు గంటలకే సచివాలయ సిబ్బందితోటి ప్రతి పెన్షన్దారుడికి, వృద్ధులకి, వికలాంగులకి అందరికీ కూడా నాలుగు వేల రూపాయలు చొప్పున పెన్షన్ విడుదల చేయడం జరిగింది. ఈ రోజున ఇరవై వార్డులోను అలాగే పద్నాలుగో వార్డులో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులతో కలిసి మరి ఇంటింటికి వెళ్ళి పెన్షన్ని అందజేయడం జరుగుతుంది. మరి ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏమైతే ఎన్నికల ముందు వాగ్దానాలు చేశారో సూపర్ సిక్స్ పథకాలు ఆరు కూడా అమలు చేయడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్లు కూడా పేదవాడికి, మరి పొరుగురు నుంచి వచ్చేటువంటి వారికి, కార్మికులకి ఐదు రూపాయలకే భోజనం లభించే విధంగా, టిఫిన్ అందించే విధంగా అన్నా క్యాంటీన్ కూడా భీమవరం పట్టణంలో మూడు ప్రారంభించడం కూడా జరిగింది. మరి ఈ రోజున వృద్ధులు, వికలాంగులు, అలాగే మరి పేదలు అందరూ కూడా ఎంతో హ్యాపీగా ఉన్నారు. మరి భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం మరిన్ని సంక్షేమ పథకాలు అందించి పేదల్ని అభివృద్ధి పథంలో తీసుకురావడానికి, పేదరికం నిర్మూలించడానికి కృషి చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారని చెప్పి ఈ ప్రజాముఖంగా మేము తెలియపరుచుకుంటున్నాం.
ఈ రోజున మరి ముప్పై ఒకటో తారీఖు పెన్షన్ అనేది ఒక చరిత్ర. ఎందుకంటే గతంలో ఎన్నప్పుడూ లేని విధంగా మరి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, అలాగే డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఇవాళ ముప్పై ఒకటో తారీఖున ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతో మరి పెన్షన్ పంపించారు. ఎందుకంటే ఆదివారం నాడు ఒకటో తారీఖు వచ్చింది కాబట్టి మరి సోమవారం నాడు రెండో తారీఖున పెన్షన్ అనేది కాదు, ఒకటో తారీఖు ముందే అయినా ఇవ్వాలని చెప్పి ఒక విధంతో ముందు చూపుతో ఆలోచించి మరి నారా చంద్రబాబు నాయుడు గారు మరి ముప్పై ఒకటిన పెన్షన్ ఇస్తాం. మరి ఈ కార్యక్రమంలో ఇరవయో వార్డు, పద్నాలుగో వార్డులో కూడా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మెంటే పార్థసారథి గారి చేతుల మీదుగా అలాగే జనసేన తెలుగుదేశం పార్టీ నాయకుల చేతుల మీద ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగించడం జరిగింది. మరి ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సింది ఒకటే, ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో ఈ రోజున రాష్ట్రంలో పరిపాలన కొనసాగిస్తున్నారో మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఏదైతే అన్నా క్యాంటీన్ల విషయంలోనే కానీ, పోలవరం విషయంలోనే కానీ, అమరావతి విషయంలోనే కానీ, అన్ని విషయాల్లో కూడా ఇటు సంక్షేమాన్ని అటు అభివృద్ధిని కూడా ముందు స్థాయిలో తీసుకెళ్లే విధంగా మరి నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కొనసాగిస్తున్నారు. దానికి మరి పవన్ కళ్యాణ్ గారు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక నాయకత్వంలో ఆయన ఒక నాయకత్వాన్ని కలిపి మరి ప్రతి విషయంలో కూడా సంసిద్ధంగా ముందుకెళ్తున్నారు. నవంబరు డిసెంబర్లో కూడా పోలవరం, అమరావతి పనులు కూడా మొదలెట్టే విధంగా మరి ముందుకు తీసుకెళ్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తూ జరిగింది. ఇదే విధంగా రేపొద్దున రాబోయే రోజుల్లో సంక్షేమాన్ని, అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్లే ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ మరి పెన్షన్దారులందరికీ కూడా మనవి చేసుకునేది ఏంటంటే, మీరు ఏదైతే ఈ రోజున ప్రభుత్వం మీ ఇంటికి మీ ముందుకు వచ్చి పెన్షన్లు ఇస్తుందో అదే విధంగా మీరు కూడా ప్రభుత్వానికి సహకరించండి. చెత్త విషయంలో కానీ, పారిశుద్ధ విషయాల్లో కానీ మీరు తడి చెత్త, పొడి చెత్త కూడా విడివిడిగా వేసి ఏదైతే శానింగ్స్ వారికి ఉన్నారో మున్సిపల్ సిబ్బందికి కూడా సహకరించి పరిశుభ్రంగా ఉంచండి. ఎందుకంటే ఇవాళ జ్వరాలతో కానీ మరి అందరూ కూడా పిల్లలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ మనం నిరోధించాలంటే మెయిన్ మనం కూడా శుభ్రత అనేది మెయిన్ ముఖ్యం. ఈ అన్ని విషయాల్లో కూడా మీరు అందరూ సహకరించాలని చెప్పి మీకు మరి ఎన్డీఏ ప్రభుత్వం తరపున మేము అంతా కూడా మనం చేసుకుంటున్నాం. మాట్లాడు.